ముసలమ్మకి ఇచ్చిండ్రా? 2000 నుంచి 4000 పెంచిండ్రా? తులం బంగారం ఇచ్చిండ్రా? 15,000 రూపాయలు రైతు భరోసా ఇచ్చిండ్రా? 10,000 రూపాయలు కూడా ఇవ్వలేదు. ఇస్తున్న 15, మేమిచ్చిన 10,000 రూపాయలు కూడా ఇవ్వలే. రుణమాఫీ వేయలే, సగం మందికి వేసిండ్రు. ఇట్లా ఇవన్నీ చెప్తుంటే ఇది అహంకారపూరితం అంట. ఆ సీతక్క మంత్రి గారు, ఆ ponguleti గారు, ఆ పొన్నం ప్రభాకర్, ఇంకెవరెవరో మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. అసలు సీతక్క బుద్ధి ఉందా అని అడుగుతున్నాం. ఈ ponguleti srinivas reddyకి ఇంత పొగరెందుకు? ఎస్, ఇలా మాజీ సర్పంచులకు పిలుస్తారని చెప్పి అడగడం తప్ప, వాళ్ళ మీద కేసులు పెట్టడం ఎంతవరకు సమంజసం తప్ప, ఇలా సోషల్ మీడియాలలో ప్రభుత్వం విఫలమైంది, విఫలం చెందింది అని చెప్పి ప్రెస్ మరి సోషల్ మీడియా ద్వారా చెప్తే కూడా వాళ్ళ మీద కూడా కేసులు పెడతా ఉన్నారు. ఇది తప్ప, ఇది అడగడం తప్ప. ఒక ప్రజాస్వామ్యంలో ప్రశ్నించేటటువంటి గొంతుక ప్రతిపక్షాలకు ఉంటుంది. అది మీరు ఇచ్చినటువంటి హామీలు ఎవరు అడగలే. కేసీఆర్ గారిని ఎవరు అడగలేదు. కేసీఆర్ ఎన్నికలలో ఏ హామీ ఇవ్వలేదు. ఒక 200 రూపాయల పెన్షన్ మొదటి సంవత్సరం 1000 ఇస్తాం, రెండోసారి 2000 ఇస్తామన్న మాట తప్ప ఏది కూడా కేసీఆర్ చెప్పలే. కేసీఆర్ కిట్ తీసేస్తే పాపం పేద ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రులకు పోయి ప్రసవం అవుతారంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాలు పెరిగినాయి, బాలింతలు పెరిగినాయి, పిల్లల మరణాలు తగ్గినాయి. ప్రోటీన్స్, విటమిన్స్ అని ఇచ్చి ఆడబిడ్డ పుడితే 13,000, మగబిడ్డ పుడితే 12,000 ఇచ్చి.